పొడుపు కథ. ఒక సభ, ఆ సభలో 32 మంది సభ్యులు. అందులో ఒక నాట్యగత్తె నాట్యం చేస్తూ కనిపిస్తుంది. ఎవరది? The answer is నోరు, నోటిలో 32 పళ్ళు, నాలుక. పొడుపు కథ. కొత్త పెళ్లి కొడుకు బట్టలన్నీ విప్పేసి బావిలో దూకాడు, కానీ మళ్ళీ తిరిగి రాలేదు. ఏమిటది? The answer is అరటిపండు. పొడుపు కథ. దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా పాకుతుంది. ఏమిటది? The answer is దీపం వెలుగు. పొడుపు కథ. దేహమెల్లా కళ్ళు, దేవేంద్రుడిని కాను, నరవాహనం లేక నడిచిపోలేను, నాకు జీవం లేదు కానీ జీవుల్ని చంపుతాను. ఎవరిని నేనెవరిని? The answer is వల.
పొడుపు కథ. తల్లిని చంపి పిల్ల పెత్తనం చేసింది. ఏమిటది? The answer is అరటి గెల. పొడుపు కథ. చింపిరి చింపిరి గుడ్డలు, రత్నాల్లాంటి బిడ్డలు. ఏమిటది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్. The answer is మొక్కజొన్న.
పొడుపు కథ. పొట్టివాడికి ఒళ్ళంతా బట్టలే. ఎవరది? The answer is ఉల్లిపాయ.